సిల్వర్ జరీలో వస్తుంది, గోల్డ్ జరీలో వస్తాయి, కొత్త కొత్తగా చేసిన రంగులు కూడా ఉంటాయి. ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. బుటా వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒకటి రెండు చీరలకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఈ బ్లౌజులు కావాలనుకుంటే ఈ బ్లౌజులు కుట్టించుకోవచ్చు తప్పనిసరిగా. రూబీ కాంబినేషన్స్ లేటెస్ట్ వెరైటీస్ తయారు చేసి కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజు రాదు, సెల్ఫే వస్తుంది. మీ ఇష్టం వచ్చింది డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు. Chillapalli Handlooms Mangalagiri special Kanchi borders, గ్రాండ్గా ఉండే వెరైటీస్, ప్యూర్ పట్టు, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్, పట్టు పురుగు దారంతో చేసినవి, C D R spinning mill one twenty కౌంట్తో pure పట్టుది. వీటి ధర నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, four thousand eight fifty rupees. Chillapalli Handlooms మంగళగిరిలో చాలా గ్రాండ్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. Special colour combinations, beautiful varieties. Kanchi బోర్డర్స్లో plain ఎవరికైనా బాగుంటాయి sarees. దీంట్లో గోల్డ్ జరీలు వస్తాయి, సిల్వర్ జరీలు వస్తాయి. ఇది పెద్దది gold zari, five thousand eight fifty, ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చీర ధర. ఇది నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. Pink original Chandrakanta shade, four thousand eight fifty. చాలా గ్రాండ్గా ఉంటాయి చీరలు. దీనికి మీరు ఇలా సిల్వర్ జరీ వచ్చి ఇలా బార్డర్ వచ్చింది కదా, ఫ్లోరల్ ప్రింట్స్ వస్తున్నాయి ఇప్పుడు. ఆ ఫ్లోరల్ ప్రింట్స్లో ఇలాగా లైట్ కలర్ వచ్చేసిన దానికి బ్యాక్గ్రౌండ్లో ఈ కలర్ ఫ్లోరల్స్ వస్తాయి. అవి వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటారు. కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఒరిజినల్ మంగళగిరిలో పట్టు కాటన్ మిక్స్ యార్న్లో స్పెషల్ వెరైటీ. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. బార్డర్స్ ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తాయో, ఎంత రాయల్ లుక్ వస్తాయి. ఏ చీర కా చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ కానీ వెరైటీస్ కానీ ఎన్ని మోడల్స్ చూడండి. కలర్స్ కూడాను ఎన్ని ఒకే బార్డర్లో ఎన్ని రంగులు వచ్చినాయో, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ మంచిగా వస్తాయి. చాలా స్పెషల్గా ఉండే ట్రెండీగా ఉండే మోడల్స్ ఉంటాయి మన దగ్గర. బోర్డర్ చూడండి, వేరే చోట ఉండదండి అట్లాంటి బోర్డర్, మీరు గమనించండి. ఇలాంటి చీరేనండి, ఇదే చీర అండి అని చెప్పి చెప్పవద్దు మీరు. మా దగ్గర ఇట్లాగా కలర్ కాంబినేషను స్పెషల్గా ఉండే మోడల్స్ బోర్డర్స్ ఉంటాయి. చాలా కొత్తగా ఉంటాయి వెరైటీస్, designer sarees లాగా అనిపిస్తాయి. చూడండి ఇట్లాగ వస్తాయి కలర్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లు వస్తాయి. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో పట్టు కాటన్ మిక్స్ యార్న్కి ప్యూర్ పట్టుపురుగు దారము వన్ ట్వంటీ కౌంటు కాటన్ది మిక్స్ చేసిన యార్న్తో నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. బోర్డర్ చెక్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఏమండి ఇరవై ఎనిమిది వందలు తీసుకున్నామండి, ఇరవై తొమ్మిది వందలు తీసుకున్నాం అంటే చెప్తారు. ఆ ఇరవై ఎనిమిది వందలు ఇరవై తొమ్మిది వందల రూపాయల చీరలు ఇవి కాదు. ఇవి ప్యూర్ పట్టు పురుగు దారంతో చేసినవి, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్. ఇది మంగళగిరిలో ఇలా గ్రాండ్గా ఉంటుంది. ఇది ప్యూర్ పట్టుపై పట్టు చీరలాగానే ఉంటుంది, అంత స్పెషల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా స్పెషల్గా చేయిస్తాం. మనం సొంతంగా డైయింగ్ చేసిన చీరలు, లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్స్ చాలా అద్భుతంగా ఉంటాయి చీరలు. వెంటనే తెప్పించుకోండి. ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి చీరలు. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా చేస్తున్నాను, మంచిగా ఉంటాయి కలర్స్, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్. ఎంతెంత మంచి మంచి కలర్స్ చేయించారో మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి సృష్టి కలర్స్ ఈ బార్డర్స్కి డిజైన్స్కి అలా చేయిస్తారు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి వస్తాయి ఇవన్నీ కూడా పళ్ళు బ్లౌజు సెల్ఫే. దీనికి ఇంట్లో బ్లౌజ్ వస్తుంది, కానీ డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీకి లుక్కే మారుతుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలాగ వచ్చిన వాటికి క్లాత్ లైనింగ్ వేసుకుని బ్లౌజ్ కుట్టించుకోండి. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. చేనేత చీరలు మంగళగిరిలో చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండేది. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ బార్డర్లో చెక్స్ వచ్చింది, ఇది ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్లో. ఇది ఫుల్ చెక్స్ వస్తుంది, మొత్తం గడ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది, వేరువేరుగా ఉండే మోడల్స్ వస్తాయి. ఇందులో నాలుగు వేల నూట యాభై రూపాయల ధర దగ్గర నుంచి ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల వరకు. ఇది హ్యాండ్లూమ్స్ యొక్క గొప్పతనం. ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు. మీరు ఇరవై ఐదు వందల రూపాయల్లో చీర చూసామండి, మూడు వేల ఐదు వందల చీర చూసామండి అని అనేది కాదు. ఇది ప్యూర్ ఒరిజినల్ పట్టు, మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసిన చీరలు. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త కలర్స్ తయారు చేయిస్తాం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఎక్కడ దొరకని రంగులు, స్పెషల్గా ఉండే కాంబినేషన్స్, కొత్త కొత్త మోడల్స్ తయారు చేస్తుంటాం. లేటెస్ట్గా ఉండే వెరైటీస్ వస్తాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. బోర్డర్లు కంచి బోర్డర్ స్టైల్లో ఇదిగోండి, ఇది నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది ఇలాగా వేరువేరుగా వస్తుంది, బోర్డర్ని బట్టి వస్తుంది. చూడండి కలర్స్ కాంబినేషన్స్, లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. చాలా స్పెషల్గా ఉంటాయి చీరలు. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి కలర్స్ కాంబినేషన్ చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్ వచ్చినాయో. చాలా గ్రాండ్గా ఉంటుంది మీకు. లేటెస్ట్గా ఉండే డిజైనర్ బార్డర్స్, అది ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే ఈ చీరలు ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యారన్లో స్పెషల్గా ఉండే వెరైటీస్, చాలా అద్భుతమైన రంగులతో తయారు చేసిన చీరలు ఉన్నాయి. లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, స్పెషల్ వెరైటీ. ఇది ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ చీరలు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటాయి. ఇవి గట్టి నేత నేయించాము, మామూలుగా కవ్వనేత కాదు, గట్టి నేత నేయించింది. ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు.
చాలా గ్రాండ్గా ఉంటాయి చీరలు, స్పెషల్గా ఉండే models, latest colour combinations, beautiful designer sarees. Chillapalli Handlooms మంగళగిరిలో కొత్త కొత్త మోడల్స్ ఆవిష్కరణ. పట్టు కాటన్ మిక్స్ యార్న్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్, మంగళగిరిలో ఎక్కడ దొరకని వెరైటీస్, లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్తగా డిజైనర్స్ ఉండే చీరలకు ప్రపంచం ఇది. చేనేత సామ్రాజ్యం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, లేటెస్ట్ వెరైటీస్. ఎప్పటికప్పుడు అమ్మ చీర కట్టుకుంటే కొత్తగా అనిపించాలి, గ్రాండ్గా ఉండాలని చెప్పి తయారు చేయిస్తుంటాం. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉండేటట్లుగా ఇన్ని మోడల్స్, ఇన్ని కలర్స్ మనం షాపులో వాళ్ళకి హోల్సేల్ కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం కాబట్టి ఇన్ని డిజైన్స్, ఇన్ని వెరైటీస్ తయారు చేయిస్తూ ఉంటాం. గ్రాండ్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. లేటెస్ట్ మోడల్స్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి.